పూజిత పేపర్ ప్లేట్స్ ఇప్పుడు మన మంగళపాలెంలో. వీళ్ళ యొక్క ప్రత్యేకత రౌండ్ ప్లేట్స్, స్క్వేర్ ప్లేట్స్తో పాటు ఇస్తరాకుల మీద కూడా ప్రింటెడ్ ప్లేట్స్ లభించును. మరెందుకు ఆలస్యం? మీ వివాహాది శుభకార్యములకు ఆర్డర్పై సప్లై చేయబడును. Proprietor Jainaidu, contact number 9703369112 1, 7893434909.
అందరికీ నమస్కారం. నా పేరు లోగి సత్యారావు, హెల్త్ అసిస్టెంట్. నేను ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వియ్యంపేటలో వర్క్ చేస్తున్నాను. నాకు రీసెంట్గా మార్చి 24 వరల్డ్ టీబీ డే సందర్భంగా ఉత్తమ హెల్త్ అసిస్టెంట్గా అవార్డు అందుకోవడం జరిగింది. జిల్లా వైద్యాధికారి డాక్టర్ జీవన్ రాణి గారు మరియు టీబీ ఆఫీసర్ రాణి గారి ఆధ్వర్యంలో వాళ్ళ చేతుల మీదుగా ఈ అవార్డు అందుకోవడం జరిగింది. ఆఫీసర్లందరూ కూడా నా తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మా ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వియ్యంపేట వైద్యాధికారులు మరియు సూపర్వైజర్లు, ఎమ్ఎల్హెచ్పీలు, ఏఎన్ఎంలు, ఆశా వర్కర్లు అందరూ కూడా నాకు అవార్డు రావడం వైద్యాధికారులు అభినందించి సన్మానం చేయడం జరిగింది. వాళ్ళందరూ కూడా నా యొక్క కృతజ్ఞతలు.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి ఎఫ్టీపీ న్యూస్లో యాడ్స్ పొందండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.